మండు వేసవి తాపాన్ని తట్టుకునే శక్తి కలిగిన అమృతపానీయం వంటి మజ్జిగ గురించి మీ ATV Health ఛానల్ మీకు ఆయుర్వేద నిపుణుల నుంచి సేకరించిన మంచి సమాచారం అందిస్తుంది. ఈ వీడియోను చూడడమే కాదు, చక్కగా ఇందులో మీకు ఉపయోగపడే అంశాలను తప్పనిసరిగా పాటిస్తారని ఆశిస్తున్నాం. వేసవికాలం వచ్చేసిందండి. సూర్యుడి ప్రతాపంతో ఎండలు మెండుగా కాస్తున్న తరుణంలో నిమ్మరసం పిండిన ఒక్క గ్లాసు మజ్జిగ మీ కడుపుకు మంచి ఉపశమనం కలిగించే పానీయం. ప్రతిరోజు మీ లంచ్ లేదా డిన్నర్ తర్వాత దీన్ని తీసుకోవటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడటమే కాకుండా ఎసిడిటీని నివారిస్తుంది. ఈ అద్భుత పానీయంలో ప్రోబయోటిక్ గుణాలు నిండి ఉన్నాయి. పెరుగుతున్న ఉష్ణోగ్రతల నుంచి మీ ప్రేగుల ఆరోగ్యాన్ని మజ్జిగ పరిరక్షిస్తుంది. ఎందుకంటే మజ్జిగలో పొటాషియం వంటి ఎలక్ట్రోలైట్లు ఉన్నాయి. మజ్జిగ మన శరీరంలో ద్రవ సమతుల్యతను కాపాడటంలో సహాయపడుతుంది. మజ్జిగ త్రిదోషాలను హరిస్తుంది. ఇంకా మరో ముఖ్య విషయం ఏంటంటే మజ్జిగలో calcium, potassium, vitamin B twelve, protein వంటి పోషకాలు ఉంటాయి. ఇందులో యాంటీ మైక్రోబయల్ గుణాలుండే లాక్టిక్ యాసిడ్ కూడా ఉంది. మజ్జిగతో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మన శరీరంలోని కండరాలు, చర్మం, ఎముకలను ఆరోగ్యకరమైన రీతిలో ఉంచడానికి మజ్జిగ ఎంతో తోడ్పడుతుంది. కాబట్టి ఏంటి మజ్జిగ తాగేది అని తీసిపారేయకండి. ఎందుకంటే మజ్జిగ చేసే మేలు అంతా ఇంతా కాదు. కొన్నిసార్లు వేలకు వేలు పోసి హాస్పిటల్స్ చుట్టూ తిరిగి తగ్గించుకునే అనారోగ్య సమస్యల్ని నిత్యం తాగే ఒక గ్లాసు మజ్జిగ సరిచేస్తుందంటే మీరు నమ్మకపోవచ్చు. కానీ ఇది వాస్తవం అంటున్నారు ఆయుర్వేద నిపుణులు. ఇక మనం నిత్యం తీసుకునే మజ్జిగను బ్రేక్ఫాస్ట్ తర్వాత అరగంటకు కానీ, లేదా లంచ్కి ఒక అరగంట ముందు కానీ, లేదా లంచ్ తీసుకున్న తర్వాత ఒక అరగంటకు కానీ మజ్జిగ తీసుకోవచ్చు. అలాగే రాత్రి డిన్నర్ చేయడానికి ఒక అరగంట ముందు మజ్జిగను తీసుకోవచ్చు అంటున్నారు ఆయుర్వేద డాక్టర్లు. మజ్జిగ వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నెన్నో. మజ్జిగను ఏమీ కలపకుండా అలాగే నేరుగా తీసుకోవచ్చు, లేదా కొన్ని రకాల ఆరోగ్య సమస్యలకు మంచి ప్రయోజనం కలగటానికి అందులో మిరియాలు, ధనియాల పొడి, కళ్ళ ఉప్పు, సొంటి వంటి కొన్ని మసాలా దినుసుల్ని కలిపి తీసుకోవచ్చు. దీనిని మసాలా మజ్జిగ అని అంటారు. మజ్జిగలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి కాబట్టి అధిక బరువు తగ్గించుకోవడానికి ఇది మంచి పానీయంగా భావించవచ్చు. అలాగే మజ్జిగను కొన్ని మిశ్రమాలతో కలిపి తీసుకుంటే కొన్ని రకాల ఆరోగ్య సమస్యలు తొలగుతాయని ముందే చెప్పుకున్నాం కదా. మజ్జిగను సైంధవ లవణంతో కలిపి తీసుకుంటే వాతాన్ని తగ్గిస్తుంది. మజ్జిగను పటిక బెల్లంతో కలిపి తీసుకుంటే పైత్యం తగ్గుతుంది. మజ్జిగకు సొంటి, పిప్పళ్ళు, మిరియాల చూర్ణం కలిపి తీసుకుంటే శరీరంలోని కఫం పూర్తిగా తగ్గుతుంది. ఆవు పెరుగు నుంచి చేసిన మజ్జిగ రుచిగా, ఆకలిని పెంచి బుద్ధివర్ధకంగా పనిచేస్తుందని మనలో చాలామందికి తెలియకపోవచ్చు. అలాగే త్రిదోషాలను తగ్గిస్తుంది అంటే కఫం, వాతం, పిత్తం లాంటి దోషాలను కూడా మజ్జిగ తగ్గిస్తుంది. మజ్జిగలో ఇంగువను, జీలకర్రను, సైంధవ లవణాన్ని కలిపి తీసుకుంటే పొట్ట ఉబ్బరం తగ్గుతుంది. అంటే ఇది గ్యాస్ సమస్యని సమూలంగా నివారిస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక మూల సంఖ్యవ్యాధి లేదా ఫైల్స్కి మజ్జిగ బాగా పనిచేస్తుంది. మజ్జిగను ఎక్కువగా వాడే వారిలో ఫైల్స్ కూడా రావు. దురదతో కూడిన ఆర్సమొలలకు వెన్నతో కూడిన మజ్జిగ వాడాలి. మజ్జిగలో నిమ్మరసం కలిపి తీసుకుంటే మల విసర్జన తర్వాత మలద్వారంలో వచ్చే మంట తగ్గుతుంది. మూత్రంలో మంట వస్తుంటే మజ్జిగతో శుద్ధి చేసిన గంధకాన్ని కొంచెం కలిపి తీసుకోవాలి. చర్మం పైన మంటగా ఉంటే మజ్జిగలో చిన్న కాటన్ క్లాత్ను పది నిమిషాలు ముంచి ఆ తర్వాత శరీరంపై తుడుచుకుంటే మంటలు తగ్గుతాయి. సోరియాసిస్, ఎగ్జిమాకు చిక్కని మజ్జిగలో ఒక నూలుగుడ్డ తడిపి కొన్ని గంటల పాటు చర్మవ్యాధి ఉన్న చోట పరిచి ఉంచితే ఎంతో ఉపశమనంగా ఉంటుంది. వేరుశనగ, నెయ్యి వంటి ఆహారాల వల్ల కలిగే ఎలర్జీలకు మజ్జిగలో చిటికెడు పసుపు వేసి తీసుకోవాలి. విరేచనాలకు మజ్జిగలో వేయించిన జీలకర్ర పొడిని కలిపి తీసుకోవాలి. అలాగే చిన్నపిల్లల్లోనూ పెద్దవారిలోనూ అరుదుగా నులిపురుగుల ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఈ సమస్య నివారణకి మజ్జిగలో లవంగాల చూర్ణం కలిపి తీసుకోవాలి. మజ్జిగలో కొంచెం నిమ్మరసం కలిపి శరీరానికి రాసుకొని సున్నిపిండితో స్నానం చేస్తే చర్మం నునుపు తేలుతుంది. మజ్జిగ దాహాన్ని తీరుస్తుంది. ఇలా మనం ప్రతిరోజు మజ్జిగ తాగటం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. మజ్జిగను ఏ సమయంలోనైనా తీసుకోవచ్చని అంటున్నారు ఆయుర్వేద డాక్టర్లు. అయితే భోజనం తర్వాత మజ్జిగ తాగటం వలన కొన్ని అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. మజ్జిగ మన జీర్ణ వ్యవస్థకు ఒక వరం. మజ్జిగలో ఉండే ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా, లాక్టిక్ యాసిడ్ జీర్ణక్రియను, జీవక్రియను మెరుగుపరుస్తుంది. మజ్జిగను నిత్యం తీసుకున్న వారికి జీర్ణక్రియలో ఎలాంటి అవాంతరాలు ఏర్పడవు. పొట్టలో యాసిడ్ కారణంగా ఏర్పడే ఉబ్బరాన్ని తగ్గించి పొట్టను శుభ్రం చేస్తుంది మజ్జిగ. మజ్జిగను రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ వంటి అజీర్ణ రుగ్మతలను తగ్గించవచ్చు. మజ్జిగను రోజూ తీసుకోవడం వల్ల ఎసిడిటీని నివారించవచ్చు. ఆయుర్వేదం ప్రకారం మజ్జిగలో శొంఠి లేదా మిరియాలు వంటి మసాలా దినుసులను కలిపి తాగితే ఎసిడిటీ తగ్గుతుంది. మజ్జిగ ఆరోగ్యకరమైన ప్రేగుకు అవసరమయ్యే పోషణ అందిస్తుంది. ఇది జీర్ణక్రియ నుండి రోగ నిరోధక శక్తి వరకు అన్నిటినీ సరిచేస్తుంది. ఆరోగ్యకరమైన ప్రేగులు రోగ నిరోధక శక్తికి పునాదులని వైద్యశాస్త్రం వివరిస్తుంది. మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్న మజ్జిగని రోజు తీసుకోండి. కొన్ని రకాల అనారోగ్య సమస్యలకు దూరంగా ఉండండి. ఖర్చు తక్కువ, పోషకాలు ఎక్కువ. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ వేసవి కాలంలో మజ్జిగ అమృతం వలె పనిచేస్తుంది. తప్పక సేవించండి. నిత్యం ఆరోగ్యవంతులుగా ఉండండి. ATV Health చెబుతుంది, ఆరోగ్యంగా ఉండండి, తద్వారా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండండి. మా వీడియోలను ఎంజాయ్ చేయండి. మనందరికీ ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.